ఏ కాలం అది? ధర్మశాస్త్ర కాలం. ఇప్పుడు మనం ఆ కాలంలో లేము, ఇది కృపాకాలం.
సన్నుతించెదను దయాళుడవు నీవని.
దేవుని కృప మన ఎడల ఉంది. కనుకనే
యెహోవా నీవే దయాళుడవని నిన్ను సన్నుతించెదను.
ఆడింది ఆట పాడిందే పాట అన్నట్లుగా ఉందిగా. కానీ ఒకానొక రోజు ఉంది, ఆ రోజున ఆయన లెక్క చూస్తాడు. లెక్క చూసినప్పుడు కృప ఉండదు, ఏమేమి ఉండదు.
యెహోవా నీవే దయాళుడవని నిన్ను సన్నుతించెదను,
అప్పటికే కృప ఉండదు, అది న్యాయ తీర్పు. ఇక అక్కడ కృప ఏముండదు.
సన్నుతించెదను దయాళుడవు నీవని.
నీతి న్యాయాలు చూస్తాడు, మన భక్తిని చూస్తాడు, త్రాసులో తోస్తాడు. తక్కువగా ఉంటే గనక అగ్నిలోనికి త్రోసేస్తాడు. అది పరిస్థితి. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, నోవాహు ఉన్న కాలం మాత్రం ఏ కాలమో తెలుసా? అది మనస్సాక్షి కాలం. ఏ కాలం? మనస్సాక్షి. దేవుడు మనకు ఆత్మనిచ్చాడుగా, మనస్సాక్షి అనేది ఇచ్చాడుగా. ఎవరో మనకు చెప్పక్కర్లేదండి, ఇది తప్పో ఒప్పో నీ మనసు నీకు చెప్పిద్ది. చెప్పదంటారా? చెప్పండి. దీనికోసం మనమేమో తగులుకొని ఏమి చదవాల్సిన పనేం లేదు, బైబిల్ మొత్తం నీకేం తెలియాల్సిన పనేం లేదు. ఇది చెయ్యొచ్చా, ఇది చేయకూడదా అనేది నీ మనసు నీకు చెప్పిద్ది. నీ మనసే నిన్ను గద్దించిద్ది, ఇది తప్పు అని నీ మనసాక్షి, నీ మనసు, నీ అంతరంగం నిన్ను గద్దిస్తూ ఉంటుంది. అలాగున ఈ నోవహు తన మనసులో గద్దించబడిన వాడే ఆ తరము వారిలో నీతిపరుడుగా ఉన్నాడు.
నడిపి
చప్పలకొడుతూ ప్రభుని మహిమపరుద్దాం. Praise the Lord. మనసాక్షిని కాపాడుకున్నవాడు ఎవరు? నోవహు.
సర్వసత్యములో నన్ను నీవు నడిపి
మనస్సాక్షిని కాపాడుకోవాలి. మనస్సాక్షి చాలా సున్నితమైనది. సున్నితమైనటువంటి ఈ మనస్సాక్షిని మనం చాలా జాగ్రత్తగా మనం కాపాడుకుంటూ ఉండాలి.
ఆదరించిన పరిశుద్ధాత్ముడా,
లేకపోతే మనస్సాక్షిని జాగ్రత్తగా నువ్వు కాపాడుకోకపోతే
ఆధారము నీవేగా షాలేము రాజా, నిన్ను సన్మానించెదను.
భ్రష్టాత్మకు అప్పగించబడతావు. ఏం కాదులే, ఏం కాదులే, తప్పేముందంటే వాళ్ళు చేయట్లేదా, వీళ్ళు చేయట్లేదా అని అని మనస్సాక్షి గద్దిస్తూ ఉన్నా సరే అలా పాపం చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు అనుకోండి, దేవుడు ఏం చేస్తాడు?
కృపాధారము నీవేగా షాలేము రాజా, నిన్ను సన్మానించెదను, సన్నుతించెదను దయాళుడవు నీవని.
అలాంటి వ్యక్తుల్ని భ్రష్టాత్మకు అప్పగించేస్తాడు. అది సంగతి. మనస్సాక్షిని చాలా జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి. ఈ మనస్సాక్షి ఎప్పటికప్పుడు మనల్ని డైరెక్ట్ చేస్తూ ఉంటుంది, మనల్ని నడిపిస్తూ ఉంటుంది.
యెహోవా నీవే దయాళుడవని నేను సన్నుతించెదను.
ఈ మనస్సాక్షి ఏదన్నా చిన్న పొరపాటు కనుక మనం చేస్తే వెంటనే గద్దిస్తుంది, ఇది తప్పు, ఇది చేయకూడదు, ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి.
యెహోవా నీవే దయాళుడవని నేను సన్నుతించెదను, సన్నుతించెదను దయాళుడవు నీవని.
నీకు చెప్పేవాళ్ళు నీ పక్కనే ఎవరు లేకపోయినా నీలోనే దేవుడు ఉంచాడు. దేవుడు నీలో ఉంచాడు. ఏంటిది? మనస్సాక్షి. ఆత్మనుంచాడు, తన ఆత్మను మనలో ఉంచాడు. అదే కదా మనస్సాక్షి, దేవుని ఆత్మే.